హాయ్ అండి, welcome to our channel. ఇగో ఇప్పుడు నైట్ అయితే 9:30 అవుతుంది. మా మిన్ను ఫోన్లో సమోసాలు తిన్నుడు చూసి ఇప్పుడు నాకు సమోసా కావాలి సమోసా కావాలని ఏడుతాడు. అయితే మా ఆయన బయటికి పోయి చూస్తే షాప్లో ఏమైనా ఉన్నాయేమో అని చూస్తే ఎక్కడ అసలు సమోసాలు ఏ స్నాక్స్ కూడా లేవట. ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చినాక కూడా ఆయన మంకు వదులుతలేడు. అయిన దానికి ఇంట్లోనే చేద్దామని ఇగో ఇప్పుడైతే అన్ని ప్రిపరేషన్ చేస్తాను. దానికి కావాల్సిన సమోసాకి ఏం కావాలో అవన్నీ అయితే చేస్తాను చూడండి. ఇక సమోసాకు కావాలని ఆలుగడ్డ ఉడకబెట్టి ఇక బఠానీలు, అలా కొంచెం కారం, ఉప్పు, అట్లాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి అయితే పోపుకేసి ఇక ఉడకబెడతాను. ఇవి ఉడకబెట్టినాక అలా సమోసా పిండి కలిపి స్టఫింగ్ అలా పెట్టి నూనెలో వేయించడమే. డీప్ ఫ్రైకి చేసుకొని సమోసా రెడీ అవుతుంది. చూడండి ఎట్లా చేస్తామో. ఏం చేస్తానో చిన్ను?
ఇంకో ఊతలు చేస్తా.
లడ్డూలారా?
లడ్డు.
సమోసాలకు లడ్డూలా? చేయి చేయి, కష్టపడితేనే వస్తుంది కడుపులకు. మరి కష్టపడింది ఏది రాదు. ఫస్ట్ పిండి వేయాలి, పిండి వేయాలి, దానికి అతుక్కుంటుంది. ఉడికిందా? ఇప్పుడు ఈ లడ్డు పెట్టు.
పెట్టు.
చేస్తావా చెడగొడతావా?
చేస్తా.
నువ్వే నీకేడే చేస్తుంది.
స్టార్ట్. ఏం చేస్తారు?
సమోసా ఇగో చేస్తాను. నాకు ఎక్కువ చెయ్యను నేను అసలు, నాకు ఏనే రాదు. కానీ చూద్దాం ఎట్లా వస్తుందో.
సమోసా పూరి అది.
సమోసా పూరి.
సమోసా కోసం పూరి తయారు చేస్తాం.
సమోసా కోసం అయితే పూరి రెడీ చేస్తాను.
తమ్ముడు అయినప్పుడు చేస్తా.
తమ్ముని కోసం బాధ, ఏం చేద్దాం మరి? ఎట్లా ఒకసారి షేప్ చేసి చూపెట్టవా?
ఏం చేస్తారా?
ఇగో సమోసా కోసం ఇది డాడీ కట్ చేసిండు. షేప్ ఎట్లా చేస్తాడో చూద్దాం. నాకైతే ఏ రాదు ఇది. ఇగో.
కొంచెం తడి పెట్టి అతి పెట్టు.
ఇగో ఇట్లనైతే చేసిండు. అన్ని ఇట్లా చేయాలి మనం. డాడీ ఇట్లా చేసిండు.
ఫస్ట్ దాన్ని అతి పెట్టినా ఇది పెట్టు లోపల దాన్ని. అలా ఫస్ట్ అది అతికి పెట్టు. చూపెట్టరా.
ఇగో స్టఫింగ్ అయితే ఇక పెడతానా. చాలా చాలా.
రింపు రింపు.
కాలుతుంది, వేడి వేడిగా ఉన్నది కదా, కాలుతుంది. ఇక ఇవి తిన్నాకనే పడుకుంటాడట మా మిన్న అయితే. పడుకోలే పడుకోలే. దోశ సమోసా.
రైట్. నిన్ను కాదురా, నిన్ను కాదు. చూడు మిన్ని, ఏంటి ఒక సమోసాలు, నీ సమోసాలు తింటావా? ఊదుకొని తిను. అవి కట్ చేయి, రెండొకలు చేయి. ఓయ్. కట్ చేయి.
నూనె బొచ్చడంత నూనె పోసిండు.
అత్తలే.
ఇగో కాలుతుంది, చల్లారినాక తినాలే. సరే.
తిను, తీసుకో. నువ్వు తినరా చిన్ను. నువ్వు కాలేజీ కాలేజీ మింగరా, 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 మింగరా. కానీ.
కాలింది.
కాలుతుంది మరి, వేడి వేడిది కాలా? తిను తొందర.
కాలుతుంది.
ఊదుకొని తిను.
నువ్వు మంచిగా ఉంటుంది.
వాడు డ్యాన్స్ చేస్తాడు.
చల్లారింది, తిను. ఇగో, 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 ఇది ఊదు, ఇగో.
తీసేసుకుంటుంది.
ఇక సమోసాలు అయితే చేసుకొని అయితే తిన్నాం. ఆయన పేరు చెప్పి అందరం అయితే తిన్నాం, కానీ ఆయన కొంచెమే తిన్నాడు. ఆయన నిద్ర వస్తుందని పడుకున్నాడు, ఇక పొద్దున తింటాడు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.